జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ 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 దండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారి పాదపద్మాలకు అనేకానేక దాసోములు సమర్పిస్తూ, ఆ దైవానుగ్రహం ఉంటే ఎంత పెద్ద విపత్తైనా, ఎంత పెద్ద కష్టమైనా తొలగిపోతుందని భగవద్గీతలో పరమాత్మ ప్రతిజ్ఞ చేశాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మమేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఇతరోపాయములన్నింటినీ సావాసనగా విడిచి నన్నే ఇతరోపాయ నిరపేక్షునుగా నమ్మియుండుమా. సర్వశక్తివంతుడనైన నేను నిన్ను అన్ని ప్రతిబంధకముల నుండి విడిపింతును, దుఃఖింపకుమా అని భగవంతుడు ప్రతిజ్ఞాపూర్వకంగా ఉపదేశించి ఉన్నాడు. ప్రతిజ్ఞపూర్వకంగా మనకు తెలియజేసి ఉన్నాడు. మనము ఎంత మాత్రమున విశ్వాసం ఉంచితే అంత మాత్రమే నీవు అని అన్నమాచార్యులు కూడా, ఎంత మాత్రమున నిన్ను ఎవరు నమ్మితే అంత మాత్రమే నీవు, అంతరాంతరములు ఎంచి చూడగా పిండంతే నిప్పటి, పిండెంతో రొట్టె అంతన్నట్టు, భక్తితో భగవంతుడు అన్నట్టుగా అన్నమాచార్యులు మనకు ఉపదేశించారు. అలాగా మన ముందు ముందు ఎందరెందరో మహానుభావులు అత్యంతమైనటువంటి భక్తి ప్రదర్శన చేసి వారి భగవంతుని అనుగ్రహాన్ని పొందారు. వారి మీద విశ్వసించడం అంతే, మనం చేయాల్సింది ఏమీ లేదు. పూర్తి విశ్వాసము ఆ భగవంతుని మీద, ఆచార్యుల మీద ఉంచుకుంటే అన్ని కార్యక్రమాలు సవ్యంగా జరుగుతాయి. స్వామివారు చిన్నజీయర్ స్వామివారు కలిసే పరిస్థితి లేకుండే, వారి యొక్క తిరునక్షత్రం సందర్భంగా వారికి కొంచెము కాలుకు ఇబ్బంది జరగడం వల్ల ఎవరిని కలవడం లేదు. స్వామి మాకు మీ మంగళాశాసనాలు కావాలి అని ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కుదరదన్నారు. కానీ వారి ఆ మంగళాశాసనాలు నిండుగా ఉండాలని నేను తప్పించిపోయాను. నా తపనకు ఆ ఆచార్యుల మనసు ద్రవించి నాకు అపాయింట్మెంట్ ఇవ్వడము, ఆ పత్రికను మా దంపతులను ఆశీర్వదించడము, ఆశీర్వదించిన ఆయన అనుగ్రహం వల్ల ఈ కార్యక్రమం సభ్యంగా జరిగింది. పెద్ద విపత్తు, తుఫాను, విపరీతంగా అన్ని చోట్ల వర్షాలు పడుతుంటే స్వామి ముందర గూడున మనస్ఫూర్తిగా నమస్కరించి వేడుకున్నాను. స్వామి, ఈ నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, ఈ భూతగ్రహాలు, ముక్కోటి దేవతలు నీ ఆధీనంలో ఉంటాయి. సృష్టి అంతటికీ కర్తవు, కర్మవు, క్రియవు నీవే ఉండగా మాకు ఏ తుఫాను కానీ ఏ ఫాను కూడా తొలగిపోవాలి నీ అనుగ్రహం వల్ల. నీ దాసాను దాసుడను నువ్వు వేల కీర్తనలు నా ద్వారా పలికించి ఎన్నో మిరాకిల్స్ నా చిరుప్రాయం నుండి నన్ను ప్రాణగండం నుండి 3 సార్లు 4 సార్లు ఖచ్చితంగా చనిపోయేవాడిని మృత్యు ఒడిలో నుండి అవలీలగా రక్షించావు. నాకు పెళ్లి చేశావు అమ్మాయిని చూసి. ఇలా నా జీవితంలో మీకు ఎన్నోసార్లు చెప్పాను, అద్భుతమైన మిరాకిల్స్ నా వెంట, నా మందు, నా లోన, నా ముందు, నా పక్కన, నా పైన, నా అంతరంగమును నా యందుండి నడిపించినటువంటి ఆ లక్ష్మీనారాయణుని కృపాకటాక్షములు నిండుగా ఉంటాయి. నేను నమ్ముకొని ఏడిచి బాధపడి మనస్ఫూర్తిగా, స్వామి ఈ పెళ్లి ముందర ఈ తుఫాన్ ఏమిటి, మేము కార్యక్రమాలు నిర్వహించలేకపోతున్నామని స్వామిని ప్రార్థించి చేసినంత మాత్రమే వారు అనంతమైనటువంటి అవ్యాజ్యమైన ప్రేమను చూపెట్టి ప్రార్థన చేసిన గంట లోపలనే మబ్బులన్నీ తొలగిపోయి ఉదయమే రాత్రి కుంభవృష్టి పడిన సందర్భంలో అప్పుడప్పుడే ప్రార్థన పులకించిపోయిన నా స్వామి నిజంగా నేను ఎన్ని జన్మలెత్తినా ఆయన రుణం తీర్చుకోలేనటువంటి అవ్యాజ్యమైన ప్రేమ చూపి ఆ మేఘాలను తొలగించి వర్షాన్ని, తుఫానును ఆపి మా అబ్బాయి విష్ణుతేజాచార్యుల దీక్షల యొక్క కళ్యాణాన్ని, వివాహాన్ని సవ్యంగా సాగించాడు. ఈ సందర్భంలో మీ అందరికీ, బంధువులకి, మిత్రులకి, భగవద్బంధువులందరికీ నేను విన్నవి చేసుకునేది ఏమంటే, ఈ తుఫాను వల్ల కార్యక్రమం ఎలా జరుగుతుందో అనేటువంటి ఒక బాధ, మా నాన్నగారి యొక్క సంవత్సరికం వల్ల ముహూర్తాలు ముందే చూసుకోలేని పరిస్థితి. వారిది అయిన తర్వాత చూసుకుంటే దగ్గరలో అక్టోబర్ 31 నాడు ముహూర్తం వచ్చింది. ఆ ముహూర్తం వచ్చిన తర్వాత ఫంక్షన్ హాల్ అనుకున్నవి దొరకలేదు. ఒక బాలాజీ ఫంక్షన్ హాల్ దొరికింది, అలా అనుకున్నంత మంది పట్టే అంత స్థితి లేదు. అలాగే సమయము లేదు, ఇంటికి చున్నాలు, తర్వాత పప్పులు, ఇవన్నీ కార్యక్రమాలు ఉండే. నేను ఎంత ప్రయత్నం చేసిన ఆడికి అందరినీ కలిసి ఆహ్వానించాలని ఉంది. నాకు ఎవరి మీద కూడా చిన్నచూపు కానీ ఎవరిని కానీ నేను శత్రువులను సైతం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆహ్వానించాను. అలాంటిది మిత్రుల్ని, బంధువుల్ని విస్మరిస్తానా? నేను రాసివ్వడం వల్ల లిస్టు కొంత పొరపాటు జరిగింది. కొందరికి ఇళ్ళు తెలవలేదు, కొందరు ఇళ్ళు మారారు. అలాగే వర్షం పడిన వాళ్ళు అక్కడికి ఆగి వచ్చారు. అలా కొందరికి అసౌకర్యం జరిగింది. కాబట్టి ఈ అతి కొద్ది సమయంలో వేల మందిని ఎందరినో పిలవాలనుకున్న ప్రతి ఒక్కరి మీద నాకు ఉన్నటువంటి మిత్రులకు, బంధువులకు, నా దగ్గరికి వచ్చేటువంటి కస్టమర్లకు అందరికీ, నాకు ఎవరైతే పరిచయస్తున్నారో, ఎవరైతే నా దగ్గర వచ్చే పేషెంట్స్ ఉన్నారో, ఎవరైతే నన్ను ప్రోత్సహిస్తున్న వాళ్ళందరూ ఉన్నారో, వాళ్ళందరి మీద నాకు అవ్యాజ్యమైనటువంటి అనంతమైన ప్రేమ ఉంది. మిమ్మల్ని నిర్లక్ష్యం చేయాలని కాదు, మిమ్మల్ని పిలవకూడదని కాదు, నాకు సమయం ఒకటి లేకుండే ఈ యొక్క తుఫాను వల్ల, రెండవది ఫంక్షన్ హాల్ వల్ల సరిపోనంత మంది వస్తా పట్టకుండా ఇబ్బంది ఉన్నందువల్ల నేను మిమ్మల్ని నా పుత్రుని వివాహానికి ఆహ్వానించలేదు కొందరిని. దానికి మీరు అన్యదా భావించకూడదు. మీ మీద ప్రేమ లేక కాదు, మీరు రావద్దని కాదు, కానీ నాకు సమయము లేకుండే తుఫాను బాధ ఒకటి, అక్కడ స్థల వల్ల కూడా నేను మిమ్మల్ని ఆహ్వానించలేకపోయినాను. ఆహ్వానించని వారు వచ్చారు, ఆహ్వానించిన వాళ్ళు వచ్చారు. పేరు పేరున మీకు ఎవరైనా మర్చిపోయానని ఎవరిని కాదు, అందరూ నా హృదయంలోనే ఉన్నారు. ప్రతి ఒక్కరు నా పరిచయం ఉన్న వాళ్ళందరూ. మీ ఆశీస్సులు అక్కడి నుండి అందిస్తే చాలు. కానీ మిమ్మల్ని సమయం లేక పిలవలేకపోయినందుకు నన్ను హృదయపూర్వకంగా క్షమించండి. మా అబ్బాయిని, మా కోడల్ని మీ దీవెనలు అందించండి, నన్ను మన్నించండి. నేను ఎందుకంటే మీరంటే ప్రేమ లేక కాదు, మీరు అన్యదా భావించద్దు దయచేసి. ప్రతి ఒక్కరూ నా ఆత్మ బంధువులే. నేను శత్రువుల ఇంటికి సైతం పోయి పిలిచాను, కానీ మిమ్మల్ని విస్మరించాలని కాదు. నన్ను మరొక్కసారి చెప్తున్నాను, ఎవరినైతే తప్పిపోయాను, మర్చిపోయాను, అందలేకపోయాను, సమయం లేక కలవలేకపోయాను, వారందరూ కూడా పేరు పేరున మరొక్కసారి నమస్కరిస్తూ క్షమించవలసిందిగా, మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను విస్మరించాలని కాదు, నన్ను మన్నించండి. ఇప్పటికీ మీ ఆశీస్సులు నాకు ఆ చిన్నజీయర్ స్వామి ఆచార్యుల మంగళాశాసనాలు, లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నిండు అనుగ్రహం వల్ల కార్యక్రమం చక్కగా జరిగింది. దానికి ప్రతి ఒక్కరికి సహకరించినటువంటి మా పిల్లలకు, బంధువులకు, పెద్దలకు, ఎక్కడెక్కడో సుదూరం నుంచి వచ్చిన మీ అందరికీ కూడా ఎంతో మీ పనులను, మీ యొక్క సమయాన్ని వ్యయ ప్రయాసాలు కూర్చి వచ్చి ఆశీర్వదించిన వారి అందరికీ కూడా, మీ అందరికీ, వివిధ కారణాల వల్ల రాలేకపోయిన వారందరికీ, వివిధ కారణాల వల్ల నేను పిలవలేకపోయిన వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోని మీ శ్రీనివాసాచార్యులు, మహాలక్ష్మి కుటుంబ సభ్యులు ఎప్పటికీ మీకు గుర్తుండే ఉంటాం, మిమ్మల్ని గుర్తుంచుకొనే ఉంటాం. జై శ్రీమన్నారాయణ.